Welcome to Sweety Manny Talks.
నీకేమన్నా Dreams ఉన్నాయా?
నాకేమి Dreams లేవు.
Dreams లేకుండా ఎలా ఉంటావు? నీకు ఏ టెన్షన్స్ లేకుండా పెంచింది నీ Dreams నువ్వు సాధించుకుంటావని, ఇలా ఊరికే ఉంటావని కాదు.
ముందు టెన్షన్స్ లేకుండా పెంచా, ఇప్పుడేమో కలలు కనాలి, ఏదన్నా సాధించాలి అని అంటున్నావు. ఏదో ఒకటి ఫిక్స్ అవ్వు మమ్మీ.
ఓ అయినా సరే నీకంటూ కొన్ని Dreams ఉండాలి, ఇంకా గోల్స్ అంటూ ఉండాలి కదా.
ఉంది, డాడీ లాగా నేను కూడా నెలకి లక్ష రూపాయలు సంపాదించాలని అనుకుంటున్నాను.
ఏంటి మీ డాడీ నెలకు లక్ష రూపాయలు ఎప్పుడు సంపాదిస్తున్నాడు నాకు తెలియకుండా?
సంపాదించడం లేదు, కానీ అది ఆయనకున్న కల. మళ్ళీ సొంతగా నాకు వేరే డ్రీమ్ ఎందుకు?
ఓరి దేవుడా, నువ్వు కూడా మీ డాడీ లాగా యూజ్లెస్.
ప్రతిసారి ఇదే చెప్తా, మేమిద్దరం యూజ్లెస్ అని. ప్రతిసారి డాడీతో ఎందుకు ఆర్గ్యూ చేస్తావు? వదిలేయచ్చు కదా.
ఇంకా నా వల్ల కాదు, మీరిచ్చే స్ట్రెస్ వల్ల నేను విసిగిపోయాను.
సరే, అంత టెన్షన్ అయితే నిన్ను కాపాడేది ఎవరు, డాడీయా నేనా?
అదేం పిచ్చి ప్రశ్నరా బాబు.
కాదు మమ్మీ, నిజంగా మీరిద్దరూ ప్రతిసారి గొడవ పడతారు. ఇప్పుడు నా విషయంలో కూడా గొడవ పడతారు.
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు.
అంటే నీకు ఇంకా డాడీకి ఇష్టం ఉన్నా లేకపోయినా నన్ను నా పిచ్చి మాటలు తప్పించుకోవడానికి లేదు. Thank you for watching. Please subscribe and share with your friends and family. Don't forget to like and comment.